బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
బెజవాడ పేరు తలవగానే గుర్తొచ్చే పేరు వంగవీటి మోహన రంగా గారు. శ్రీ వంగవీటి మోహన రంగా 35వ వర్ధంతి సందర్భంగా మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్ర హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమం టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమా, తాడి శకుంతల, హైకోర్టు అడ్వకేట్ సభ్యులు కర్ణా రజని, బెజవాడ బార్ అసోసియేషన్ సభ్యులు మన్మథరావు, కునుకు రాజశేఖర్, అధికార సాంస్కృతిక అధికారవేత్త విజయబాబు, బీజేపీ అధ్యక్షులు చందు సాంబశివరావు, గాలి సుబ్రహ్మణ్యం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ ఉపన్యసిస్తూ రంగా గారి స్మృతులను, ఆయన చేసిన అనేక కార్యక్రమాలను గురించి ఆయన పోరాట స్ఫూర్తిని తలుచుకుంటూ నివాళులర్పించారు.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా,
జోహార్ బిఎం రంగా గారు.
అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకెళ్తున్న నాయకుడు, తెలంగాణ మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు, భారతీయ కాపు ఐక్యవేదిక జాతీయ అధ్యక్షుడు. ఆయన అధ్యక్షుడిగా ఉన్నారు, నేను ప్రధాన కార్యదర్శి.
గొల్లపూడిలో పాటు జగన్మోహన్ గారు, ఇబ్రహీంపట్నంలో జోగి మోహన్ గారు, జీకొండూరులో థామస్ గారు ఒక ఎస్సీ ఎంపీపీ. నలుగురు రంగా గారి ప్రభావంతో టీడీపీ గవర్నమెంట్ లో ఎంపీపీలుగా గెలిచిన సందర్భం. అంటే ఒక ముఖ్యమంత్రి వచ్చి ప్రచారం చేసిన అధికారం ఉండి రంగా గారి యొక్క ప్రచారం ముందు ఆయన వెలవెలబోయే పరిస్థితి. అంటే అప్పుడు రంగా గారి గురించి మేము కొత్తగా ఆయన మా కొండపల్లి వస్తే ప్రచారంగా ఆ రోజు నేను చూస్తాం. ఏ స్థాయి కంటే ఆయన పవర్ నా కళ్ళారా చూశాను. మాకు అయితే పరిచయం లేకపోయినా చిన్నపిల్లలు, నేను 1988లో 10వ తరగతి చదువుతా ఉన్నా, 87, 88. అప్పుడు కొత్తగా మండలాలు ఏర్పడ్డాయి. ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం కొత్తగా మండలాలు ఏర్పడ్డాయి. మా మండలం ఇబ్రహీంపట్నం మండలం ఓసీ అయింది. అక్కడ ఇప్పుడున్నటువంటి మంత్రి జోగి రమేష్ గారు వాళ్ళ తండ్రి జోగి మోహన్ రావు గారిని ఒక బీసీ వ్యక్తిని ఎంపీపీగా పోటీ చేయడం జరిగింది. అక్కడ ఒక ఓసీ దాంట్లో ఒక బీసీ వ్యక్తి ఎంపీపీగా ఇవ్వడం వల్ల సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో ఎన్టీ రామారావు గారు ఇబ్రహీంపట్నం వచ్చి టీడీపీ ఎంపీపీ అభ్యర్థుల తరఫున ప్రచారం చేయడం జరిగింది. రిక్షా కార్మికులు కావచ్చు, ఆటో యూనియన్లు కావచ్చు, ట్యాక్సీ యూనియన్లు కావచ్చు, కార్మిక సంఘాలు కావచ్చు, ఇట్లా అనేక సంఘాలకి తోడే అయినా నేనున్నాను అని చెప్పి వాళ్ళకి భుజం కాసి వాళ్ళ యొక్క ఎదుగుదలకి తోడ్పాటు ఇచ్చి, ఇందాక పెద్దలు చెప్పినట్టుగా మరి తక్కువ సమయంలోనే రాష్ట్ర స్థాయి లీడర్గా ఎదిగిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. మరి 90లో ఆయన కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ కూడా టికెట్ ఇవ్వాలనే పరిస్థితి అయినా కానీ ఒక ఇండిపెండెంట్ గా జైల్లో ఉండి గెలిచిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. మరి మన చుట్టుపక్కల ఎక్కడా కూడా జైల్లో ఉండి గెలిచిన వ్యక్తి ఎవరు లేరు. మరి అంత స్థాయికి ఎదిగిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. కాలక్రమేణా ఆయన 94లో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే శాసనసభ్యుడై అనంతకాలం తక్కువ సమయంలోనే 94 నుంచి 98 ఆయన చనిపోయే లోపు ఆయన 4 సంవత్సరాలు శాసనసభ్యుడిగానే ఉన్నారు. ఏర్పాటు చేసినటువంటి కాపు జాగృతి అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రంగా గారితో అయితే నేను చిన్నపిల్లలో, మరి వారి గురించి కొన్ని విషయాలు కాలక్రమేణా తెలుసుకుంటే అసలు రంగా గారు ఈ స్థాయికి రావడానికి గల బేస్ ఏంటి, ఆయనకి బేస్ ఏర్పాటు చేసింది ఎవరు, ఆయన ఈ స్థాయికి ఎదగడానికి ఎవరు అంటే అనేది మనం చూసుకున్నట్టయితే వంగవీటి కుటుంబానికి 5 మగబిడ్డలు జన్మిస్తే అందులో నారాయణరావు గారు, కోటేశ్వరరావు గారు, చలపతిరావు గారు, పెద్దరావు గారు, వంగవీటి రంగా గారు. వీరు ఒక ఉన్నత కుటుంబంలో జన్మించినటువంటి అన్నదమ్ములు 5గురు. మిగతా పెద్దవాళ్ళు ముగ్గురు చదువుకొని కొంతమంది ఉద్యోగం చేసుకొని 4, 5గా ఉన్న రాధా గారు, రంగా గారు. రాధా గారు కాటూరు నుంచి కుటుంబ సభ్యులతో విజయవాడ వచ్చి ఇక్కడ ఆ రోజు ఉన్న పరిస్థితులు, ఎందుకంటే అప్పుడు విజయవాడలో కమ్యూనిస్టుల భావజాలం ఎక్కువ, వారి నాయకత్వం ఎక్కువ ఉండేది.
అప్పుడు వీరు వీళ్ళ వంతుగా వీళ్ళు కార్యక్రమాలు చేసుకుంటూ రాధా మిత్రమండలి ఏర్పాటు చేసుకొని కొంతమంది మిత్రులతో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉంటూ మరి అనేక మందికి బడుగు బలహీన వర్గాలకి దగ్గరవుతున్న సందర్భంలో వంగవీటి రాధా గారిని ఆ రోజు ఉన్నటువంటి నాయకత్వం, కమ్యూనిస్టు నాయకత్వం చంపేయడం జరిగింది. ఎందుకంటే ఒక సామాన్య వ్యక్తి కళ్ళ ముందు విజయవాడను శాసించే పరిస్థితికి వచ్చారంటే అది చూస్తూ ఊరుకోలేని పరిస్థితి. మరి అన్న చనిపోతే తమ్ముడిగా ఆ బాధ్యతని వాళ్ళ మిత్రులు కొంతమంది సలహాలు సంప్రదింపుల ద్వారా ఆ బాధ్యతని రంగా గారు భుజానేసుకొని అతి తక్కువ సమయంలో 1974లో.
తీసి కోర్టు ఒక లాయర్ కోర్టు తెప్పించుకొని అప్పటికే రెడీగా ఉంది. కోర్టు వేసుకొని మీసాలు గడ్డాలు మొత్తం తీసేసి ఒక కొత్త లాయర్ లాగా బండి మీద వచ్చి కోర్టులో దూకితే కోర్టు మెట్లు ఎక్కుతుంటే పోలీసు వాళ్ళు మెట్లు ఎక్కిన అడుగో రంగా అన్నారు. అడుగో రంగా అంటే అప్పటికే విజయవాడ కోర్టులో కొన్ని వేల మంది విజయవాడ కోర్టు దగ్గర కాపు వేస్తున్నాం. మేమందరం పోలీసుకి అడ్డంగా నుంచుంటే ఈయన కోర్టులోకి వెళ్ళి నుంచున్నాడు. అప్పుడు ఆయన కోర్టులో సరెండర్ అయ్యారు. సరెండర్ అయినప్పుడు వెంబడే వ్యాస్ గారికి, పోలీస్ బాస్కి చెప్పారు, రంగా గారిని అరెస్ట్ చేశారు, కోర్టులో సరెండర్ అయిపోయారు, ఏం చేయమంటారు? ఎన్కౌంటర్ చేసేయండి అన్నారు. ఎన్కౌంటర్ చేయమంటే ఎన్కౌంటర్ ఏమైందంటే రంగా గారితో పాటు తోడు ఒకటి కావాలి. తోడు కావాలంటే ఎవరికి వారంట్ ఉందని అడిగారు. అంటే ఎవరికి నాకు లేదు నాకు లేదు, కొంతమంది తప్పించుకున్నారు కూడా, కొంతమంది తప్పించి నాకు లేదు నాకు లేదన్నారు. అని అంటే నాకుందండి అన్న. నేను అదృష్టం, ఆ రోజు వారంట్ ఉండడం అదృష్టం. రంగా గారితో కలిపి బేడీలు వేయించుకున్నాను నేను. పోలీస్ జీప్ ఎక్కా. మాకు సెక్యూరిటీ ఎవరో తెలుసా? పోలీస్ స్టేషన్కి జీప్కి కన్నా లక్ష్మణ, కన్నా లక్ష్మణ మాకు సెక్యూరిటీగా జీపు, పోలీస్ జీప్ పట్టుకుని నుంచున్నాడు. నుంచుంటే మీకు ఈ మధ్య భరత్ అనే మహేష్ బాబు సినిమా చూసారా మీరు? చెప్పండి కొద్దిగా, నాకు కొద్దిగా ఇన్స్పిరేషన్ వస్తుంది. చూశారు కదా? ఆ చూస్తే ఒక ఊళ్ళో మహేష్ బాబుని చంపడానికి రౌడీలు వస్తే ఊరంతా దడిగట్టింది. అటు ఇటు దడిగడితే ఆ దడి మధ్యలో మహేష్ బాబు నడుచుకుంటూ వెళ్తే ఆయన కమాండ్ చేస్తారు. అది రంగా గారు, అది రంగా గారి స్టోరీ. నిజానికి రంగా గారి స్టోరీ అది. కోర్టు నుంచి సబ్జెక్ట్ దాకా జనాలంతా దడిగట్టారు.
ఒక రంగా గారు ఇలాంటి సంఘటనలు కొన్ని వందలు ఉన్నాయి, ఒకటి కాదు. ఇక్కడ మీరు జరిగేది చెప్పండి, చాలా చెప్పొద్దు. కాబట్టి అంటే జనార్దన్ గారు బీపీ తెప్పించారు నాకు కూడా. ఎందుకంటే చందు సాంబశివరావు ముందున్నారు అని మాట్లాడేసాను, పెద్ద పంపించాను. చందు సాంబశివరావు చాలా పెద్ద ఆయన. అసలు విజయవాడలో అమెరికాలో మన కాపునాడు ఆప్తా అనేది ఉందంటే దాని ఫౌండర్ నెంబర్ ఆయన. అది డెఫినెట్గా గౌరవించాల్సిన పర్సన్.
సాంబశివరావు గారు 2 నిమిషాలు,
కాకపోతే ఏంటంటే నాకు సత్తెనపల్లి
సాంబశివరావు గారు 2 నిమిషాలు మాట్లాడారు.
ఆ రోజు అది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఆ రోజు ఒక పోలీస్ కమిషనర్ కానీ, ఒక పోలీస్ వ్యవస్థ కానీ సామాన్యుడి పక్షాన ఉండి ఆయన ఎంత వ్యవస్థనైనా సరే ప్రజా బలంతో, ఆయనకున్న అభిమానంతో ఆయన ఒక ముందడుగు వేస్తే ఆయన వెనకాల మరి వేల అడుగులు, లక్షల అడుగులు పడి. బాగా గుర్తుంది నాకు ఒకసారి, అతని పేరేంటో శివరామకృష్ణ అనేది ఉంది కానీ కేరళ నుంచి ఒక మాజీ సైనికుడు, అతను మురళీధరన్, నావీలో ఒక సోల్జర్. అతను ఏదో పని మీద విజయవాడ వచ్చాడు, అతను మైండ్ సరిగ్గా లేదు ఎందుకు వస్తే పోలీసులు ఒక చిన్న కేసులో కొట్టి చంపేశారు. అతను మన కాపు కాదు, మన రాష్ట్రం కాదు, మన భాష కాదు, కానీ వ్యవస్థకి ఎదురొడ్డి ఒక మనిషి వ్యక్తి ప్రాణాలు తీసినటువంటి పోలీసుల్ని ఉతికి ఆరేసినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. గడగడ ఆడిపోయింది ప్రభుత్వం. ఆ రోజు బంధులు అన్నీ చేసి ఎన్ని చేయాలని చేసి లాస్ట్కి దాని కారకులైన వాళ్ళని సస్పెండ్ చేసి పంపించే వరకు ఊరుకోలే. అలాగే ఒక రిక్షా కార్మికుడు కానీ ఎవరికైనా ఏదన్నా చిన్న ఆపద వచ్చిందంటే care of address Vangaveeti Mohan Ranga direct గా నేను వచ్చేవాళ్ళు. ఏ ఆపద ఉన్నా ఆ రోజుల్లో ఆడపిల్లల్ని ఏడిపించడం అనేది ఎక్కువగా ఉండేది. ఇష్టారీతిన ఆడపిల్లల మీద మరి అఘాయిత్యాలు జరిగాయి. ఏది జరిగినా వాళ్ళ కుటుంబం మా రంగన్న ఉన్నాడని చెప్పి ఇక్కడికి వస్తే అవతల వ్యక్తులు వీళ్ళు అసలు మన పార్టీ వాళ్ళ, మన కులం వాళ్ళ, లేదంటే తెలుగు వాళ్ళ, ఎన్ని ఏం చూసేవాడు కాదు ఆయన రంగా గారు. ఆ రోజు ఎంతటి వ్యక్తులైనా సరే అవతల వాళ్ళు పోరాడేవాళ్ళు. అది న్యాయ పోరాటం అయితే న్యాయ పోరాటం చేసేవాళ్ళు, ఇంకోటి ఇంకో రకంగా పోరాడాలని ఇంకో రకంగా పోరాడేవాళ్ళు. అవసరమైతే ఆడికి నాలుగు తగిలిచ్చైనా బుద్ధి చెప్పే పరిస్థితి ఆ రోజున రంగా గారు చేసేవాళ్ళు. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు మేము ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చి శాసనసభ్యుడి స్థాయికి వచ్చామంటే ఆ రోజు రంగా గారి అడుగు జాడల్లో ఆయన అనుచరులుగా ఉండబట్టి ఆయన పేరు మాకు, ఆయన చేసినటువంటి పోరాటాల స్ఫూర్తినిచ్చి మేము ఈ స్థాయికి వచ్చాం. ఈ రోజు కూడా అందుకనే నేను ఎక్కడైనా ఎప్పుడైనా గర్వంగా చెప్తాను, నేను ఇప్పటికీ 20 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు రంగా గారి అనుచరుడుగానే నాకు తెలుగుదేశం పార్టీలో ఐడెంటిఫికేషన్ కానీ ఇంకోటి కాదనే విషయం కూడా ఈ సందర్భంగా గర్వంగా చెప్పుకుంటా. దాంట్లో ఎటువంటి మొహమాటం లేదు. తెలుగుదేశం పార్టీలు ఉండగా కూడా రంగా గారి వర్ధనం చేశాం. తర్వాత ఇప్పుడు పరిస్థితులు అందరికీ తెలుసు, అందరూ కూడా అదే విధంగా కొనసాగిస్తా ఉన్నారు. ఏది ఏమైనా వాళ్ళ వంగవీటి మోహన్ రంగా గారంటే పేదలకి పేదల పక్షపాతి, బడుగు బలహీన వర్గాల పక్షపాతి. ఆయనకి ఆ రోజుల్లో చిన్న సమస్య వచ్చిందంటే మన వాళ్ళు ఎంతమంది ఉండేవాళ్ళు, మన వాళ్ళకన్నా 2 రెట్లు బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, బ్రాహ్మణులు ఆయనకి అండగా ఉండేవాడు. బాగా అది గుర్తుంది ఆ రోజుల్లో, ఇప్పటికి కూడా. అటువంటి మహోన్నత వ్యక్తి ఇవాళ మన మధ్య లేకపోయినా ఆ ఒక్క ఫోటో చాలు, ఆయన వెనకాల ఉన్నటువంటి ఆ ఒక్క ఫోటో చాలు మనకి. ఆయన మన మధ్య భౌతికంగా లేకపోయినా, అందుకనే నేను ఆయన అంటా ఉంటా, మరణం లేని జననం, మరణం లేని జననం రంగా గారిది. ఆయనకు ఒక మరణం అనేది లేదు, మరణం అనేది ఉండదు. భౌతికంగా మన మధ్య లేకపోయినా, భౌతికంగా మనం ఆయన్ని కూడా చూడకపోయినా ఆయన ఎప్పుడు కూడా మన గుండెల్లో ఉంటాడు. ఆయన అభిమానులుగా ఎప్పటికీ ఆయన ఆశయాలు కొనసాగించడంలో ఎప్పటికీ ముందుకెళ్తాం. రాబోయే రోజుల్లో కూడా ఆయన ఆశయాలు సాధన కోసం, ఆయన ఆశయాల సాధన అంటే ఏమి ఇక్కడ ఏమి పెద్ద పెద్ద ఆశయాలు ఏమి లేవని, ఆయనంతా చాలా సింపుల్ గా ఉండే వ్యక్తి.